రహస్యం. కాశ్మీర్లో జరిగినటువంటి ఈ దారుణమైన సంఘటన చూస్తే దేశం అంతా కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డది. ఈ నేపథ్యంలో దీనిపై కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ కూడా సీరియస్ గా తీసుకున్నట్టు తెలుస్తుంది కూడా. ఆయన హుటాహుటిన మళ్ళీ ఇండోనేషియా నుంచి ఇండియాకి రావడం జరిగింది. ప్రస్తుతం ఉగ్రవాదాన్ని అణచివేయడం కోసం వారు చేసినటువంటి ఒక కమిటీ వేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఉగ్రవాదాన్ని పూర్తిగా అణచివేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇది హిందూయిజం మీద దాడి జరిగిందా, కావాలనే హిందూయిజాన్ని అణచివేయడం కోసం భయభ్రాంతులకు గురి చేయడానికి ఉగ్రవాదులు ఈ విధంగా చేశారా, లేదా మోడీ మీద కోపం చేశారా, ఈ విషయాల మీద మాట్లాడుకోవడానికి మనతో పాటు ఇక్కడ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, కాశ్మీర్లో ఆ ఘటన జరిగిన దాన్ని మీరు ఏ విధంగా తీసుకుంటారండి?
జై శ్రీరామ్, జై భారత్, జై హిందూ అండి. ముఖ్యంగా అలాగే ముందు ఈ ఉగ్రవాదుల దాడిలో చనిపోయినటువంటి బంధువులందరికీ ఆత్మ శాంతించాలని, వాళ్ళ ఆత్మ శివైకం చెందాలని కోరుకుంటూ, ఇది నిజంగా రాక్షస చర్యగానే చెప్పాలి.
జై శ్రీరామ్.
ఇన్నాళ్ళు కాశ్మీరీ సమస్య అనేది ఒక ప్రాంత వాళ్ళు మతస్థులను దేశస్థులను ఏది దాడి చేసిన ఇన్నాళ్ళు చేసిన వాళ్ళు ఈరోజు మొదటిసారిగా స్పష్టంగా మీరు ఏ మతస్థులు చెందిన వాళ్ళు అంటూ ఐడెంటిఫికేషన్ చూడడం కాదు, పత్రికాముఖంగా చెప్పడానికి ఇబ్బంది పడుతున్నటువంటి ఆ దృశ్యంలో కూడా అంటే పాయింట్లిప్పి లాగులిప్పి కూడా చూసి మరీ కాల్చి చంపారు. నిర్దాక్షిణంగా అసలు మాటలు కూడా రావట్లేదు. అంత ఘోరాతి ఘోరంగా, ఒక క్రూరంగా, రాక్షసత్వంగా, మానవీయం అమానవీయంగా చంపిన ఈ చర్యని ఖచ్చితంగా ప్రపంచం అంతా ఖండించాల్సిందే. వెంటనే వెంటనే రెప్పపాటు కూడా ఆలస్యం చేయకుండా యుద్ధాన్ని వాళ్ళ మీద ప్రకటించాలి, వారిని ఉరితీయాలి, ఉపేక్షించాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఈరోజు ఉదయమే స్పష్టంగా పాక్ కార్యాలయమైనటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి కమిషనరేట్ కార్యాలయంలో ఈ దాడిని సెలబ్రేట్ చేసుకోవడానికి కేకులు తెచ్చుకునేటువంటి దృశ్యం కూడా బయటపడింది. అందుకు చేతిని చెప్తున్నాను, ఈ దేశ పౌరుడిగా, ఈ దేశం మీద ప్రేమ ఉన్న వ్యక్తిగా, ఈ దేశ బాధ్యత గల పౌరుడిగా చెప్తున్నాను, ఒక్క క్షణం కూడా ఉపేక్షించడానికి అవకాశం లేదు. క్విట్ ఇండియా. ఈ దేశంలో ఎవరైతే పాకిస్తానులుగా ముద్రపడినటువంటి పాకిస్తానీలందరూ కూడా, పాకిస్తాన్ అభిమానించే వాళ్ళంతా కూడా క్షణం ఆలస్యం చేయకుండా ఇండియా నుంచి వెళ్ళిపోవాలి, నెట్టివేయాలి. అవసరం వస్తే మనమే ఈ రోజైతే అమెరికా ప్రెసిడెంట్ ఏ విధంగా అయితే వాళ్ళ వలసదారును పంపిస్తున్నాడో అంతకన్నా ఘోరంగా కఠినంగా పాకిస్తానీలను మన దేశం నుంచి బహిష్కరించాలి. మోడీ గారు ఎన్నాళ్ళు చేసింది ఒక ఎత్తు, ఈరోజు చేసేది ఒక ఎత్తు, నిన్నటి దాకా ఓ లెక్క, రేపటి నుంచి ఒక లెక్క ఉంటుంది. ఖచ్చితంగా మోడీ గారి అంకిత భావంతో, కేవలం అంకిత భావంతో ప్రచారానికి పరిమితం కాకుండా తాను నిజమైన చర్యలు తీసుకొని పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పాలి. అందులో భాగంగానే తను సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. అది సింధు నదీ జలాల ఒప్పందాన్ని పక్కకు పెట్టడం అనేది 1960లో ఈ దేశ ప్రధానమంత్రిగా నెహ్రూ గారును, ఆ దేశ ప్రధానమంత్రిగా పాకిస్తాన్ ప్రధానమంత్రి మధ్య కుదిరినటువంటి ఒప్పందం. దీంట్లో సింధు నది జలాలు, సట్లేజ్ నది, రావి నది ఇట్లాంటి నదులన్నీ కూడా ఉమ్మడిగా వాడుకోబడుతుంటాయి. ఇవి ముఖ్యంగా ఎక్కువ శాతము అన్నీ కూడా భారతదేశం నుంచి పాకిస్తాన్లో ప్రవహించి సముద్రంలో కలిసేటువంటి నదులు ఉన్నాయి. వాటి మీద మనకు ఒక ప్రజల మీద సారూప్యతమైనటువంటి ప్రేమతోటి, సహేతుకమైన భావనతోటి మనం వినియోగించుకొని మన దగ్గరే ఆపుకోకుండా వాళ్ళకు సరిపోయేంత వరకు వినియోగించుకునేలా వాళ్ళకు కూడా నీటిని వదులుతూ ఈరోజు ఇంతవరకు ఆ పాకిస్తానీ ప్రజలకు అన్నం పెట్టినటువంటి ఈ నదీ ఒప్పందాలు ఈరోజు వాళ్ళు ఆ నదీ ఒప్పందాలను ఉల్లంఘించి కూడా కనికరం లేకుండా వాళ్ళు తిని బలిసి మన మీద ఈ విధంగా చేస్తున్న దాడికి ఖచ్చితంగా మనం ఖండించాల్సిందే. సట్లేజ్ ఈ నదీ జలాల సింధు నదీ జల ఒప్పందాన్ని పక్కకు పెట్టడే కాదు, శాంతి ఒప్పందంగా కూడా పక్కకు పెట్టాల్సిందే. ఇంకా ఏ క్షణం కూడా ఒక్క రెప్పపాటు కూడా మనం నిరీక్షించాల్సిన అవసరం లేదు. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. యుద్ధమైనా ప్రకటించిన పర్వాలేదేం, కానీ ఈ దేశంలో ఉంటే మనకు సురక్షితంగా ఉంటుంది, కాశ్మీర్ భాగానికి వెళ్తే మనం సురక్షితంగా ఉంటామని ఒక భావన కలిగించేటువంటి విధంగా చర్యలు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
శ్రవణ్ గారు, గతంలో కూడా సర్జికల్ స్ట్రైక్ చేశారు. ఆ సర్జికల్ స్ట్రైక్ చేశారు కదా, ఇంకెన్నో మంచి మంచి విషయాలను కూడా మోడీ ఈరోజు పరిష్కరించడం జరిగింది. అంటే ఈ నేపథ్యంలో ఏమైనా పగతోటి చేసిన ఘటన అంటారా ఇది, లేదా హిందూయిజం మీద చేసిన ఘటన అంటారా?
ఏమంటే నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకుంటాను. ఎందుకంటే సర్జికల్ స్ట్రైక్ మీద మనం నేనైతే మాట్లాడను అనుకుంటాను. ఎందుకంటే చేసిన దానికన్నా చేసినటువంటి విధానాన్ని పబ్లిసిటీ చేసుకొని దాన్ని పోలరైజ్ చేస్తున్నారు, కానీ దానివల్ల వచ్చిన ఫలితాలు అయితే ఏమి లేవు. నేను ఇప్పుడు అది సున్నిత అంశం కాబట్టి దాని గురించి మోడీని విమర్శించే ప్రయత్నం చేయను. వాస్తవానికి ఒకవేళ నిజంగా వాళ్ళు సర్జికల్ స్ట్రైక్ చేసినా దాని ఫలితాలు వీళ్ళు పబ్లిసిటీ చేసుకునే రేంజ్లో లేదు. వాళ్ళంత పబ్లిసిటీ, ఓవర్ పబ్లిసిటీ వాట్సాప్ యూనివర్సిటీలోనే పబ్లిసిటీ చేస్తున్నారు. కానీ ఇప్పుడు కూడా ఈ జరిగిన సంఘటన కారణం కూడా, పరోక్ష కారణం కూడా ఓవర్ పబ్లిసిటీ. కాశ్మీర్ మా అదుపులో ఉంది, మీరు పర్యటనకి వెళ్ళొచ్చు, భూములు కొనుక్కోవచ్చు అని ఓవర్గా పబ్లిసిటీ నిజమే కదా అనుకోని సామాన్యులు, నిజమే అనుకోని సామాన్య ప్రజలు అక్కడ టూరిజంకి వెళ్ళారు. అది కూడా ఒక ప్రమాదం. కానీ ఈ పరిస్థితుల్లో మనం దాన్ని విమర్శించడం తగదు. ఏది జరిగినా కూడా జరిగింది పొరపాటు, మామూలు పొరపాటు కాదు. ఈ దేశ ఆత్మగౌరవం మీద దెబ్బపడింది, ఈ దేశ మనుగడ మీద ప్రశ్నించేటువంటి, ఈ దేశ సైనికుల యొక్క ఆత్మస్థైర్యం మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేశారు వాళ్ళు. ఖచ్చితంగా తగిన సమాధానం అయితే చెప్పాలి. మోడీ గారి వైఫల్యాలు ఉండవచ్చు, మోడీ గారు సరిగ్గా చేయకపోవచ్చు, అవన్నీ మన అంతర్గత విషయాలు. ఈ సమయంలో ఆయన విమర్శించడం కాదు, అతనికి నా మోరల్ సపోర్ట్ ఉంటుంది. మాలాంటి వంటి ఇంటలెక్చువల్ కానీ విశ్లేషకులు కానీ మేము సపోర్ట్ చేస్తా ఉన్నాం, డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం. పబ్లిసిటీ తగ్గించండి, మీరు కార్యరూపంలో చూపించండి. ఈ దేశం మీద జరుగుతున్న దాడికి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ ఉగ్రవాద చర్యలను ఎప్పటికప్పుడు కట్టడి చేయండి. ఖచ్చితంగా తగిన సమాధానం చెప్పాలి. మీరు ఊరికే పబ్లిసిటీ వ్యాసాలు రాసుకోవడం కాదు, నిజంగా కార్యరూపంలో చేయాలని నేను డిమాండ్ చేస్తాను, రిక్వెస్ట్ చేస్తాను.
ఇంకోటండి, ఉగ్రవాది ఒక అతను మీరు మోడీకి చెప్పుకోండి అని చెప్పేసి ఒక జంటను బెదిరించి మోడీకి చెప్పుకోండి అన్న మాటను ఏ విధంగా తీసుకోమంటారు?
ఖచ్చితంగా అండి, వాళ్ళు టాస్క్గానే తీసుకున్నారు, మోడీని టార్గెట్గానే తీసుకున్నారు, ఈ దేశ సార్వభౌమాధికారిని ప్రశ్నించాలని తీసుకున్నారు. ఈ దేశం ఏదైతే హిందూ దేశంగా ప్రకటించాలని ప్రయత్నం జరుగుతుందో దానికి సవాలుగా స్వీకరించారు. అందుకే అంత గట్టిమైనటువంటి సవాళ్ళు వాళ్ళు విరిచారు. ఖచ్చితంగా వాటికి తగిన సమాధానం చెప్పాల్సిందే. ఖచ్చితంగా వాళ్ళు మూల్యం చెల్లించుకుంటారు. మొత్తం 12 మంది 6 అని 7 అని చెప్తా ఉన్నారు. కొన్ని వ్యాసాల్లో 12 మంది అని వస్తా ఉన్నారు. ఏం జరిగినా మిలిటరీ దుస్తులు వచ్చి మా మిలిటరీ దుస్తులు వచ్చిన ఉగ్రవాదులను చూసి ఆ తర్వాత వచ్చినటువంటి భారత మిలిటరీ వాళ్ళను చూసి కూడా భయపడేంత ఆందోళన గురి చేశారంటే, అంటే ఒక సామాన్య ప్రజలు మన ఈ భారతదేశ మిలిటరీని చూసి భయపడే స్థితికి తీసుకురాగలిగారంటే వాళ్ళు వాళ్ళ టార్గెట్ రీచ్ అవుతున్నారు.
అవునవును.
వాళ్ళ మతోన్మాదానికి, వాళ్ళ ఉగ్రవాదానికి ఇది కేవలం ప్రాంత సమస్య, నేల సమస్య కాదు. ఇది ఖచ్చితంగా దేశాల మధ్యలో ఉన్న సమస్య. ఖచ్చితంగా మోడీకి కాదు వాళ్ళు ఇచ్చిన సవాలు, ఈ దేశ ప్రధానమంత్రికి ఇచ్చిన సవాలు, ఈ దేశ 150 కోట్ల మందికి ఇచ్చిన సవాలు. అది ఖచ్చితంగా బదులు తీర్చుకోవాల్సిందే. మన ఈ విషయంలో మనం అయితే రెప్ప పాటు కూడా ఆలస్యం చేయొద్దని నా కోరిక.
ఇంకోటండి, ఆ బట్టలిప్పి మరి చూసి మరి ఐడెంటిఫై చేసి మరి చంపడాన్ని ఎట్లా తీసుకుంటారు?
ఖచ్చితంగా అండి, ఇది హిందువులనే టార్గెట్ చేసి వచ్చైనప్పటికీ కూడా వాళ్ళు హిందువులు అనేది కాదు, ఇక్కడ కఫీర్లు అని అంటారు వీళ్ళు. కాఫీర్లు అంటే ఏమిటంటే ఎవరైతే అల్లను విశ్వసించారో వాళ్ళందరూ కూడా దుర్మార్గులు, రాక్షసులు అనే ఒక అరబియన్ పదం అది. వాళ్ళని కాఫ్యూ అని అంటారు. ఆ పదం అరబియన్లో అట్నుంచి వచ్చిన పదమే కాఫర్లు అంటారు. కాఫీర్లు అంటే అల్లాను ద్వేషించేవారు, వాళ్ళు చంపడానికి అర్హులైన వాళ్ళు అని వాళ్ళ అర్థం. అంటే అలా అల్లాను విశ్వసించరు, వాళ్ళని చంపడానికి హక్కు ఉంటుంది మనకు అంటూ చెప్పుకునేటువంటి పర్యాయ పదమే కాఫీర్లు. అట్లాంటి కాఫీర్ల దాడి జరిగింది ఇప్పుడు. అంటే వాళ్ళు హిందువులను టార్గెట్ చేసుకుని వచ్చిన వీళ్ళు చంపదగిన వాళ్ళు అల్లాను విశ్వసించరని చెప్పారు. అలాగే ఈ ఏదైతే టూరిస్టులను చంపుతుంటే అక్కడ ప్రాంతీయంగా ఉన్నటువంటి ఒక టూరిస్ట్ గైడ్ అయినటువంటి ముస్లిం వ్యక్తి వీళ్ళని చంపొద్దని వాళ్ళకు అడ్డం పోయినందుకు అతను కూడా చంపాడు. అంటే వాళ్ళు చేసే కార్యానికి అడ్డం వచ్చినటువంటి అల్లాను విశ్వసించకుండా అల్లా ఆదేశాన్ని అడ్డం వస్తున్నాడని చెప్పి మూర్ఖంతో ఒక ముస్లిం వ్యక్తిని కూడా చంపారు. అంటే ఇక్కడ జరుగుతుంది హిందువుల మీద దాడి మాత్రం అని మాత్రంగా కాకుండా కఫీర్లు అని చెప్పి వాళ్ళు ప్రారంభించినటువంటి ఈ యుద్ధాన్ని ఖచ్చితంగా మనం సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
ఓకే, దేశ ప్రజలు హిందువులంతా దీన్ని ఏ విధంగా తీసుకోవాలంటారు?
క్వశ్చన్ మళ్ళీ ఒక్కసారి సార్.
దేశంలో హిందువులంతా కూడా దీనిని ఏ విధంగా తీసుకోవాలంటారు?
ఇది హిందూ సమస్య ఎలా కనిపిస్తున్నప్పటికీ ఇప్పుడు హిందువులు మాత్రమే కాదు, ఈ దేశ పౌరుడు ఎవరైతే ఇది జన్మతః ఈ దేశ పౌరుడు అని చెప్పబడుతున్న సబ్బండ వర్గాలు, మతాలు అందరూ కూడా ఏకం కావాల్సిన, ముస్లింలు కూడా రావాల్సిందే. ఈ దేశ జనాభాలో లెక్కలుగా ఉండి ఈ జన్మతః ఈ దేశ జనాభా, ఈ దేశ గడ్డ మీద పుట్టిన వాళ్ళు, ఈ దేశ పౌరులను చెప్పుకునే వాళ్ళు, ముస్లిం అయినా సరే, హిందూ అయినా సరే, ఇంకా ఏ ఇతర మతస్థులైనా సరే, ఖచ్చితంగా ఈ భారత భూభాగంలో పుట్టిన ప్రతి పౌరుడు ఖచ్చితంగా ఈ దేశ పౌరుడిగా భావించి ఈ దేశం మీద దాడిగా భావించాలి, దానికి ప్రతి మూల్యం చెల్లించుకోవాలని కోరుకోవాలి. ఎవరి శక్తి కొలత వాళ్ళు అంటే కొందరు మేధోమదనం చేస్తుండవచ్చు, కొందరు గ్రౌండ్కి వచ్చి ఫైటింగ్ చేస్తుండవచ్చు, కొందరు యుద్ధం చేసేటువంటి నైపుణ్యం ఉండవచ్చు. ఏది జరిగినా కూడా తమ తమ పరిధి వరకు ఏదైనా కూడా దీన్ని ఖండించడం కానీ, తగినటువంటి చేస్తున్నటువంటి ఇండియన్ ఆర్మీకి కానీ, చేసేటువంటి ఆదేశాలు ఇస్తున్నటువంటి భారత సైనిక యంత్రాంగమైనటువంటి ఈ మన ప్రెసిడెంట్ అయితేనేమి, మనం ప్రధానమంత్రి వాళ్ళైతేనే, ఎవరైతే మన భారత ప్రభుత్వానికి మోరల్ సపోర్ట్ ఇవ్వాల్సింది ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
చాలా స్టేట్లకు సంబంధించిన, చాలా రాష్ట్రాలకు సంబంధించినటువంటి మనుషులంతా కూడా అక్కడ పర్యాటకులకు పర్యటనకు వెళ్ళి చాలా మంది చనిపోయారు. అక్కడ వాళ్ళు మగవాళ్ళని టార్గెట్ చేయడం దాన్ని ఎట్లా తీసుకుంటారండి? అంటే దేనికి మగవాళ్ళని ఎందుకు టార్గెట్ చేశారు?
వాళ్ళని ఎందుకు చేశారని కాదు, వాళ్ళు చెప్పదలుచుకున్నారు. ఇంకనైనా చాలా మనం కొంచెం రకంగా సంతోషపడాల్సిందే. విచక్షణ రహితంగా కాల్పుల్లో పిల్లలని, పెద్దవాళ్ళని చంపడానికి, అంటే స్త్రీలను చంపడానికి పూనుకోలేదని చెప్పవచ్చు. కానీ ఏదైనా రాక్షసుడు రాక్షసుడిగానే చూడాలి, పులిని పులిదాడిగానే చూడాలి. అయ్యో మొత్తం తినలేదు, సగమే శవాన్ని తిన్నదని సంబరపడాల్సిన అవసరం లేదు. అది రాక్షస మాంసానికి అలవాటు ఎంత విచక్షణారహితంగా వీడియోస్ కొన్ని లీక్ అయ్యాయి, విడుదలయ్యాయి. అంటే మనకు కాపీ రైట్స్ సమస్య అని రకరకాల సమస్య అంతటా వైరల్ అవ్వట్లేవు. కానీ కొన్ని ప్రధానమైనటువంటి స్రవంతిలో కనిపించినటువంటి ఆ వీడియోలు చూస్తే హృదయ వికారంగా ఉంది. వాళ్ళు ఏదైతే ఆ కఫీర్లకు వాళ్ళు చెప్పేటువంటి అల్లా వాళ్ళ చెప్పినటువంటి అక్కడ పుస్తకంలో ఏదైతే ఉంటుందో, వాళ్ళ పుస్తకంలో ఏదైతే ఉంటుందో ఖురాన్లలో కానీ వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళ మొల్లాలో చెప్పేటువంటి ఏదో ఆదేశం అయితే ఉంటుందో పూర్తిగా ఏం చెప్తారు వాళ్ళు? అల్లాను విసర్జించిన వాళ్ళు చంపండి, ఆ చంపడం మెదడు చిల్లించి అంటే శిరచ్ఛేదనం చేయండి అని చెప్పి మాదిరిగా, అంటే దాక్షిణంగా చంపండి మాదిరిగా చెప్పేటువంటి ఆ సూత్రం ఏదైతే ఉందో దాన్ని అనుసరించారు. అట్లానే నిన్న చంపినటువంటి విధానంలో 26 మందిలో ఖచ్చితంగా రాక్షసత్వం ఉంది. ప్రతి వాళ్ళ శిరస్సు మీద అంటే ముఖం మీద ఈ కణిత మీద దాడి చేస్తే బ్రెయిన్ ముఖం చిట్లిపోయి ఇదంతా మెదడు చెదిరిపోయినటువంటి దృశ్యాలు కనిపించాయి. చాలా బాధాకరంగా అనిపించింది. వాళ్ళు చెప్తున్నటువంటి వాళ్ళు చేసింది కేవలం ప్రాంత సమస్య కాదు, ఇది కాశ్మీర్ సమస్య కాదు, ఇది కఫీర్ల ఉద్యమం, అది మత సమస్య సంబంధించింది. మనం ఏదైతే బిన్ లాడెన్ గారిని ఎట్లయితే మనం కాల్చి చంపబడిందో అట్లాగే భారతదేశం కూడా మన మీద యుద్ధం ప్రకటించినటువంటి ఈ పాకిస్తానీలు కానీ ఇక్కడ ఆ పాకిస్తానీలకు సహకరించిన యంత్రాంగాన్ని మాత్రం ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకోవాల్సిందే. ఆ రోజుల తరబడి గతంలో మనం చూచి చూద్దాము, వేచి చూద్దాము, మనం సంయమనం పాటిద్దాము, అహింస పాటిద్దాం అనేది ఉండేది. ఈ రోజుల్లో ఆ సూత్రాలు పనిచేయవు. ఎక్కడ కన్నుకు కన్ను కాలుకు కాలు చేస్తేనే భవిష్యత్తులో ఈరోజు 26 మందిని కోల్పోయాం, ఇంకా ఉపేక్షిస్తే రేపు పొద్దున ఇంకా పెరుగుతుంది. కాబట్టి మనకి 26 మహా ఎక్కువ, ఒక్క ప్రాణం కన్నా 26 అంటే మామూలు విషయం కాదు. ఖచ్చితంగా బదులు ఇవ్వాల్సిందే, తగిన మూల్యం చెల్లించాల్సిందే. పాకిస్తాన్ ఆల్రెడీ ఆర్థికంగా దెబ్బతిన్నారు, అమెరికాతో కూడా సత్సంబంధాలు పోయాయి. అక్కడ కరువు కాటకాలు మొత్తం అమెరికా పాకిస్తాన్లోనే ఏర్పాటువాదం వచ్చింది. ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్ మాదిరిగా ఏ విధంగా అయితే విచ్ఛిన్నమైపోయిందో పాకిస్తాన్ కూడా ఇప్పుడు బలుచిస్తాన్ విడిపోవడానికి కానీ ఇంకా తెగలు కూడా విడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ ప్రజలు కూడా అక్కడికి తిరగబడి పాకిస్తాన్ ఆర్మీ మీద కూడా దాడి చేస్తాను కూడా వాళ్ళు పాకిస్తాన్ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే అక్కడ కరువు కటకాలు ఉన్నాయి, భవిష్యత్తు లేదు. ప్రపంచమంతా ఇంటర్నెట్ సహకారంతో అభ్యుదయంతో వెళ్తుంటే, ప్రగతితో వెళ్తుంటే, ఈనాడు టెక్నాలజీ ఎంజాయ్ చేసుకుంటూ, ఈనాడు టెక్నాలజీ అందిపుచ్చుకుంటూ, జీవన ప్రమాణాలు పెంచుకుంటూ, ఆరోగ్య ప్రమాణాలు పెంచుకుంటూ ప్రపంచంతో వెళ్తుంటే ఇంకా బూజు పట్టిన బూర్జా వ్యవస్థలో మత ఛందస్వాదంలో పాకిస్తాన్ ప్రజలు ఉండడం వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. సామాన్య ప్రజలు అక్కడ పాకిస్తాన్ ప్రభుత్వానికి కానీ అత మత విశ్వాసానికి కానీ వాళ్ళు కూడా చాలా వరకు దూరంగా ఉన్నారు. వాళ్ళంతా తిరగబడతారు. ఈ బలహీన క్షణాలను ఆసరా చేసుకుని ఖచ్చితంగా పాకిస్తాన్కి తగిన బుద్ధి చెప్పాలి, తగిన సమయం కోసం వేచి చూడాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం.
ఇంకోటి, బంగ్లాదేశ్ లో కూడా హిందువులపై ఊచకోత కోయడం, దీన్ని ఎట్లా తీసుకుంటారండి? అంటే హిందువులను ఏ విధంగా చూస్తున్నారు? హిందువులపై ఎందుకు ఇంత దారుణంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు? అంటే
ఖచ్చితంగా అండి, అది ఆ దేశ సమస్య కాదండి, అది మత సమస్య అని చెప్తున్నాను. అది కూడా బంగ్లాదేశ్లో జరుగుతుంది. వాస్తవానికి వీళ్ళు ఎంత చెప్తున్నప్పటికీ బంగ్లాదేశ్లో అయినా పాకిస్తాన్లో అయినా మన ఇండియన్ ముస్లిమ్స్ మీద వాళ్ళకి చిన్న చూపు ఉంటుంది, అంటరానిగా చూస్తారు. ఎప్పుడైతే వాళ్ళు ముస్లింలు ఒక్కటిగా కనపడతారు అప్పుడు భారతీయులు హిందువులుగా కనపడతారు. వాళ్ళకు హిందువుల మీద దాడి చేయడాన్ని ఖచ్చితంగా ఖండించాల్సిందే. అది బతుకు తెరువు కోసం వెళ్ళిన వాళ్ళు ఎవరు, వాళ్ళంతా కూడా ఏ సామాన్య ప్రజలు వెళ్ళినా కూడా బతుకు తెరువు కోసం వెళ్ళిన వాళ్ళు, ఈ రోజు వెళ్ళిన వాళ్ళు కాదు. బ్రిటిష్ కాలంలో 1976 1600 శతాబ్దం 1600 సంవత్సరంలో 1700 సంవత్సరంలో మనకు ఒకప్పుడు ఈ రోజు కూడా అమెరికాలో ఇవన్నీ కనిపిస్తున్నా మనకు ఉమ్మడి బంగ్లాదేశ్ మనలో కలిసి ఉన్నప్పుడు కూడా బర్మాకి వెళ్ళడం, బర్మా నగర్లో, బర్మా బజార్లో మనకు ప్రతి రాష్ట్రంలో కనిపిస్తుంది. మన చెన్నైకి వెళ్ళినా కనిపిస్తుంది, బెంగళూరుకి వెళ్ళినా కనిపిస్తుంది, చాలా నగరాల్లో బర్మా ఈ రంగూన్ బజార్ లాంటివి కూడా. అంటే ఇక్కడ మన దేశానికి, మన జీవన ప్రమాణానికి, సంఘ జీవనానికి బంగ్లాదేశ్ దూరం కాదు, కలిసి సమ్మిళితమైనటువంటి విధానం అది. ఈరోజు టెక్నికల్గా పాకిస్తాన్తో విడిపోవాల్సి వచ్చినప్పుడు అక్కడ ఒక భాగాన్ని ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ అనిశ్చితత్వం మొత్తం కూడా భారతదేశంతో కలిపి ఉన్నటువంటిది. అట్లాంటిది హిందువులు కానీ భారతదేశ పౌరులు అక్కడ ఉన్నప్పుడు ఇట్లా దాడి చేయడం, వాళ్ళకు పరిపాలించుకోవడం చేతగాక, వాళ్ళల్లో ప్రజాస్వామ్య విలువలు లేక, రాజకీయ అనిశ్చిత పరిస్థితులు ఏర్పడి వాటికి సమస్యను పరిష్కరించుకో గతి లేక, బతకడం రాక హిందువుల మీద దాడి చేసి వాళ్ళ ఆస్తులు, మానాల్ని, ప్రాణాల్ని పొందాలనే ఉద్దేశంతో జరుగుతున్న దాడులుగా చూడాలి. ఖచ్చితంగా ఇది ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను, పాకిస్తాన్లో ఎట్లా కరువు కాటకాలతో ప్రజలు అశాంతితో ఉన్నారో, బంగ్లాదేశ్ ఆల్రెడీ ఉంది, మనకు బయట కనిపిస్తూ ఉంది, అంతర్యుద్ధాలు కనిపిస్తూ ఉన్నాయి. పాకిస్తాన్లో అట్లాంటి అంతర్యుద్ధాలు కూడా వస్తాయి. ఇదంతా కూడా ఏంటంటే ఎక్కడ మతరాజ్యం ఉంటుందో, ఎక్కడైతే ప్రజల సమస్యను వదిలేసుకుంటారో ఆ రాజ్యాలు ఎప్పటికీ ఇలా కూలిపోతూనే ఉంటాయి. ఖచ్చితంగా బంగ్లాదేశ్ ఇప్పుడు మనకు ఏదైతే హిందువుల మీద దాడి చేస్తుందో దాన్ని ఖండించడమే కాదు, బంగ్లాదేశ్కు భారతదేశం నుంచి వచ్చేటటువంటి అన్ని భారతదేశం నుంచి వెళ్తున్నటువంటి సహకారాలు, ముఖ్యంగా అక్కడ రోడ్డు, టెక్నాలజీ, ఇంటర్నెట్, టెలిఫోన్ వ్యవస్థ, పవర్ వ్యవస్థ అంతా కూడా భారతదేశం మీద ఆధారపడి ఉంది. దాంట్లో సగభాగం ఎక్కువ శాతం అదాని ఇచ్చేటువంటి కరెంటు మీద, అదాని ఇచ్చేటువంటి టెలిఫోన్ విభాగాల మీద ఆధారపడినట్టు మన కథనాలు ఉన్నాయి. నిజంగా కూడా నాకున్న సమాచారం అయితే అదే. ఇట్లాంటిది మనం కట్టడి చేస్తే బంగ్లాదేశ్ పూర్తిగా దారికి వస్తుంది. వాటి మీద కూడా చర్యలు తీసుకోవాలి.
ఈ ఘటనతోటి పాకిస్తాన్కు ఉన్నటువంటి సంబంధాలు ఇక తెగ్గొట్టినట్టేనా అండి? ఏమంటారు?
భారతదేశానికి అవునండి, పూర్తిగా సన్నగిలినట్టుగానే ద్వారాలు మూసేసినట్టుగా భావించవచ్చు.
భారతదేశానికి పాకిస్తాన్
మనం గతంలో మాత్రం ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా పాకిస్తాన్తో మనం విభేదించినప్పటికీ పాకిస్తాన్కి అమెరికా నైతికంగా మొరల్ సపోర్ట్ ఇస్తూ తెరవెనక ఆయుధాలు అమ్మేది. ఇప్పుడు ఆయుధాల కొనుగోలు శక్తి వాళ్ళకి లేదు. ఇప్పుడు అమెరికా సపోర్ట్ లేదు ఒకవైపు, కొనుగోలు శక్తి, ఆయుధాల కొనుగోలు శక్తి కూడా లేదు. చైనా ఇప్పుడు సపోర్ట్ చేస్తుంది. చైనా కూడా ఆయుధాలు అమ్మడానికి చూస్తుందో కానీ వాళ్ళతో స్నేహబంధం చేయడానికి చూస్తుందో కానీ వాళ్ళకి సహాయం చేయడానికి చూడదు. ఆయుధాలు అమ్మడానికి చూస్తుంది కానీ ఆ పాకిస్తాన్ ఆయుధాలు కొనుగోలు శక్తి లేదు వాళ్ళ దగ్గర ఇప్పుడు. అందుచేత వాళ్ళు కూడా మద్దతు ఇవ్వట్లేరు. ఖచ్చితంగా ప్రపంచ విపణిలో పాకిస్తాన్ ఏకాకిగా నిలబడుతుంది. ఆర్థిక లోమి ఉంది. సో అక్కడ సైనికుల్లో అశాంతి ఉంది, ప్రజల మద్దతు లేదు. ఇవన్నీ కూడా పాకిస్తాన్ ఏకాకిని చేసింది. ఈ సమయాన పాకిస్తాన్ మీద తగిన బుద్ధి చెప్పడం చాలా ఈజీ.
ఓకే, చివరికి క్వశ్చన్ అండి, హిందువులకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? మన దేశంలో ఉన్నటువంటి హిందువులకి ఇచ్చే మెసేజ్ ఏంటి?
క్వశ్చన్ ఈ సమయాన్ని దీనికిను మనం ఇప్పుడు చెప్పేటువంటి హిందుత్వానికి సంబంధం ఉండకూడదనే నా ఉద్దేశం. హిందువులు అంటే ఇప్పుడు మీరు అన్న మీ ఉద్దేశంలో ఇప్పుడు ఉన్న పలంగా ముస్లిమ్స్ ద్వేషించండి అని చెప్పేందుకు నేను సిద్ధంగా లేను.
ద్వేషించడం కాదు, అందరు కలిసికట్టుగా ఉండి ఉగ్రవాదాన్ని ఎలా అణచివేయాలనేది.
ఖచ్చితంగా అది హిందువులకి కాదండి, తాము మరి పొరపడుతున్నారు. హిందువులే కాదు, ఇది గడ్డ ఈ జన్మతః ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి పౌరుడు చట్టాల ద్వారా, అంటే నాకున్న పరిజ్ఞానం వరకు 7 years ఉంటే ఈ దేశ చట్ట పౌరసత్వం వస్తుండవచ్చు. నాకున్న పరిజ్ఞానం అంటే టెక్నికల్గా చట్ట ప్రకారం వచ్చే పౌరసత్వం కానీ, జన్మతః వచ్చే పౌరసత్వం కానీ, ఉద్యోగరీత్యా వచ్చిన వాళ్ళకి కానీ, ఏ విధంగా ఈ దేశ పౌరుడిగా చెప్పబడుతున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ చర్యను ఖండించాలి. ఖండించడం కాదు, తగిన ప్రతీకారం తీర్చుకోవాలని డిమాండ్ చేయాలి, కోరుకోవాలి. ఇది ఒకళ్ళు హిందువుల సమస్య ఒక్కటే కాదు, వాళ్ళు హిందువులుగా దాడి చేసి ఉండవచ్చు, హిందువుల మీద దాడి చేసి ఉండవచ్చు, హిందువులకు ఒక్కరికి అప్రమత్తం అవ్వాలని చెప్పలేను. ఈ దేశ పౌరుడు ప్రతి పౌరుడు కావాల్సిందే. అలాగే హిందువులు కూడా కావాలి, కావద్దని నా ఉద్దేశం కాదు. కానీ మీరు అడిగినటువంటి ప్రశ్న కేవలం అంతవరకు పరిమితం కావడం. ఖచ్చితంగా హిందువులు తిరగబడాలి, చైతన్యం రావాలి. ఖచ్చితంగా ఈ దేశ పౌరులందరూ కూడా ఈ దేశం ఏదైతే భారతదేశాన్ని ఓన్ చేసుకున్న ప్రతి పౌరుడు తిరగబడి తగిన సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మోడీ గారు తీసుకున్న చర్యలు కరెక్టేనంటారా?
ప్రస్తుతానికి ఇంకా చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా తీసుకున్న దాంట్లో వైఫల్యాలు అయితే ఏం కనిపించట్లేవు. తీసుకున్న దాంట్లో వైఫల్యాలు కానీ నెగిటివిటీ కానీ ఏం కనిపిస్తలేదు. ఖచ్చితంగా తీసుకున్నాడు, ఇంకా కఠినమైన తీసుకోవాలి, ఇంకా తీసుకోవాల్సి ఉన్నాయన్న ఉద్దేశం. కాకపోతే సామాన్యుడిగా మనకున్న ఆవేశం కానీ, సగటు వ్యక్తిగా మనకు ఇన్ఫర్మేషన్స్ కూడా తక్కువగా ఉంటుంది, విషయ పరిజ్ఞానం కూడా తక్కువగా ఉంటుంది. ఒక సగటు ప్రేక్షకుడు గాను సగటు సామాన్య ప్రజలుగా చాలా కోరుకుంటుండవచ్చు. కానీ ఒక ఉన్నతమైన హోదా, ఆ పదవిలో కూర్చున్నప్పుడు తనకి ఉన్నటువంటి భవిష్యత్తులో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, మన దగ్గర స్ట్రెంత్ ఎంత, ఏ సమయానికి మనం ఏ చర్య తీసుకోవాలి, వేగ్గా డైరెక్ట్ యుద్ధం చేసేస్తే అంత ఈజీ కాదు. యుద్ధం చేయడం కూడా ఒక విద్య కూడా అదొక టైం ఉంటుంది, ఒక ప్రణాళిక ఉంటుంది. దాని ప్రకారం తాను తనకున్న అనుభవాన్ని జోడించి భారత సైన్యం, భారత సైన్యాధ్యక్షులు, త్రివిధ దళ సీనియర్స్ ఉన్నారు, రాజకీయంగా తలపడినట్టు రాజ్నాథ్ సింగ్ గారు లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కలిసి ఇంకా అఖిలపక్షం కూడా పెడుతున్నారు, ఒక సమాచారం ఉంది. అఖిలపక్షం అంటే స్వాగతించాల్సిన విషయం, అంటే రాజకీయ పక్షాలు, రాజకీయ అఖిల పక్షాలు అంటే ఈ దేశంలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలను కూడా కూర్చోబెట్టి చర్చ జరుగుతారని కూడా ఒక వార్త అయితే విన్నాను. అది స్వాగతించాల్సింది. మోడీకి ఆ నైతికంగా కూడా ఆత్మస్థైర్యం ఇచ్చేటటువంటి ఈ సమయంలో మనం అతన్ని విమర్శించడం తగ్గ కాదు. ఖచ్చితంగా మంచి నిర్ణయాలు తీసుకున్నాడు, ఇంకా తీసుకోవాల్సిందని నా సూచన.
Okay, thank you. Thank you అండి శ్రవణ్ గారు.
Thank you.
నమస్తే.
లింక్ పంపించు.
ఓకే.
లింక్ పంపించన్నా.